నెలకి అదే విధంగా సినిమా ప్రొడక్షన్తో పాటు రెండు డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీల్లో ఒకటి హైదరాబాద్లో ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీ విజయవాడలో ఉండే ఒక డిస్ట్రిబ్యూటింగ్ కంపెనీలో షేర్ హోల్డర్గా జాయిన్ అయ్యారు అప్పుడు నాతో పాటు నేను ఒక్కడే కాదు కృష్ణ గారు జాయిన్ అయ్యారు బాబు గారు జాయిన్ అయ్యారు దాసర్ గారు జాయిన్ అయ్యారు అందరూ కూడా ఇందులో ఇంట్లో జాయిన్ అయినా కానీ వాళ్ళందరూ ఆ కంపెనీ బాగాలేదు అని చెప్పి ఒకళ్ళకళ్ళు ఎవరికల్లే డ్రాప్ అయిపోయారు కంపెనీ నుంచి బయటకు వెళ్ళిపోయారు నేను ఆ కంపెనీలో నాకు చూడండి నాకు అసలు ఆ కంపెనీలో వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి కూర్చోవడం కానీ ఎప్పుడు కూడా జరగలేదు నాకు ఎప్పుడో సంవత్సరానికి ఎప్పుడు బాగుంది బాబు మన కంపెనీ అయినా ఆయన చెప్తే అలాగండి అని ఎవరు తప్ప ఎక్కడ ఏ రోజున ఒక రూపాయి ఇదిగో లాభం వచ్చింది ఈ సంవత్సరం మీరు తీసుకోండి అని కూడా ఇవ్వలేదు తర్వాత ఇట్లా జరిగింది అని తెలిసిన తర్వాత చాలాసార్లు ఆయన దగ్గరికి లేవని నా అకౌంట్ తేల్చేయండి సార్ నేను విత్ర అవుతాను కంపెనీ నుంచి అదే బాబు గారు నేను అకౌంట్ చేస్తాను చేస్తామని చెప్పి చేయలేదు ఆయన చనిపోయారు చనిపోయిన తర్వాత ఆ కంపెనీ మీద ఉన్న అప్పులన్నీ నా మీదకి వచ్చారు నేను నాకేం సంబంధమే మీరెవరో నాకు తెలియదు నేనెవరో మీకు తెలియదు మీ నా దగ్గరికి వచ్చారండి మీరు కంపెనీలో పార్ట్నర్ కదండి మరి మీరే తెలుసాలి మాట్లాడితే నిజమేనండి అది కంపల్సరీ మనం మన మీద బాధ్యత పడుతుంది అప్పుడు అందరిని పిలిచేసి నేను మీ మీకు సంబంధం లేదు నేను తీసుకోలేదు అయినా మీరు కట్టాలంటారు కాబట్టి మీరు కట్టే డబ్బుకి నేను వడ్డీ ఇవ్వను ఫస్ట్ నెంబర్ వన్ అస్సలు అమౌంట్ ఎంత అయితే ఆ అమౌంట్ ఫిఫ్టీ పర్సెంట్ ఇస్తాను నేను నేను అంతకంటే ఇవ్వలేను నా దగ్గర అంత సంపాదన కూడా లేదు దానికి మీరు ఇష్టమైతే ఇచ్చేస్తాను లేకపోతే నేను ఇవ్వలేదు మీరు ఏం చేసుకుంటారో చేసుకున్నాను అలా వారం రోజులు ఆలోచించుకొని సరే అంతా ఇవ్వండి అది అప్పుడు ఇచ్చేస్తే అప్పుడు దాకా నేను సంపాదించింది సరిపోయిందండి పాతకు నిలబడాలి కదా అంతే అంతే తర్వాత నిర్మాతగా మారి మీరు పాతక సినిమాలు తీసారా సార్ ఇరవై ఐదు ఇరవై అన్ని మీరు అన్నట్టు చాలా గొప్ప సినిమాలు అతడు లాంటి సినిమా నిర్మించారు అతడు మీరే కదా సార్ నేను అతడు అలాంటి తర్వాత ఎందుకు మీరు విర్మించుకుంటే అతడు సినిమా అయ్యేటప్పటికి ఏమైందంటే పొలిటికల్ గా దాని మీద ఫోర్స్ తీసుకొచ్చి బలవంతంగా తీసుకెళ్లారు రాజకీయాలకు మీకు ఇష్టం లేదు సార్ అస్సలు ఇష్టం లేదు ఎందుకు సార్ ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పుడు ఆ రాజకీయాల్లో ఉంట ఫ్యామిలీ దెబ్బతిద్దయి అనే ఫీలింగ్ మనసులో చాలా ఎక్కువ ఉంది దానివల్ల సినిమాల్లోకి వచ్చేటప్పటికి ఏమైనా ఏంటంటే సినిమా యాక్టర్ అనేవాడు ఎవరైనా సరే ఓ పార్టీకి సంబంధించిన వాడు అని అంటే అతని పార్టీలో సినిమా చూడరు కదా మన ఓహో అతను పార్టీ వాడు అనేది మన సినిమా చూడొచ్చు అదే చూడరు మన మూలంగా ప్రొడ్యూసర్ ఎందుకు ఇది అవ్వాలి అనేది చాలా గట్టి బాగున్నది అండ్ ఇప్పుడు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి ఇలాంటివి ఎక్కువైపోయాయి అంటే శరాక ఉంటుంది కదా సార్ చూస్తే కూడా తర్వాత లివింగ్ టుగెదర్ లె వెరిగిపోయిన సోషల్ లైఫ్ లో కూడా ఆ లివింగ్ టుగెదర్ దియాలన కూడా నా మన సంప్రదాయం మీరతే సంప్రదాయారి సార్ అది పూర్తిగా ఎందుకంటే కుటుంబం భార్య పిల్లలు అది ఫ్యామిలీ ఓరియంటెడ్ వా సినిమా లాగా సినిమా తీస్తే ఇప్పుడు ఆ르తా లేదా అనేది అనుమానం ఉందండి అయ్య ఎందుకే గా వా ట్రెండికి మీడియా సోషల్ ఫాంటసీ అదే సోషల్ ఫాంటసీ మధ్యలో విడితే అవును సార్ ఇప్పుడు అంటే మీరు మీరు శోభన్ బాబు గారికి కూడా చాలా క్లోజ్ కదా సార్ ఆయన మీకు ఇచ్చారా మీరే ఇచ్చారు లేదు ఆయన ఒక రోజు అడిగారు మురళీమోహన్ గారు మీ ఎర్నింగ్స్ అన్ని ఎక్కడపై ఇన్వెస్ట్ చేస్తారు ఏంటి అని అడిగారు సార్ ఆయన బేసికలీ బిజినెస్ మ్యాన్ అండి సినిమాల్లోకి వచ్చినా కూడా సినిమాలు తీసుకుంటున్నా కంపెనీ పెట్టి అలాగే నాకు నచ్చిన సినిమాలు జిల్లాలు కొనుక్కుంటున్నాను ఈ రెండు కాకుండా రెండు డిస్ట్రిబ్యూట్ కంపెనీలో షేర్లు కట్టా షేర్లు కూడా పెట్టానండి అని అంటే వాళ్ళు మీకు లాభాలు పంచి పెడతారని అనుకుంటున్నారా అని పంచి పెడతారండి చాలా అండి నేను మిమ్మల్ని మీ అంత పిచ్చి వాళ్ళు ఎవరు ఉండరు వాళ్ళు కష్టపడి సంపాదించి ఆ డబ్బుల్ని మీకు పంచుతారంటే వాళ్ళు తినగా ఏమన్నా మిగిలితే మీకు ఇస్తారు ఎవరు ఇట్లా అన్నారు కాదండి కాదండి అన్న మొత్తానికి రెండు కూడా ఫెయిల్ అయిపోయింది సంవత్సరం అయిన తర్వాత రెండు పోవటం కాకుండా నా డబ్బులు కూడా మళ్ళీ పెట్టిన డబ్బులు పోవటమే కాకుండా మళ్ళీ మిగిలిన డబ్బులు కూడా అప్పులు తెచ్చా కదా అప్పుడు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి అడిగేవాడి మీరు చెప్పినట్టే అయింది మీరు నాకంటే సీనియర్ హీరో నాకంటే పెద్ద హీరో నాకంటే ఎక్కువ రెండు ఇండస్ట్రీ తీసుకుంటున్నారు మరి మీ డబ్బులంతా అంతా ఎక్కడ ఇన్వెస్ట్ అని అయితే అప్పుడు చెప్పాడు ఆయన ఈ ప్రపంచంలో మూడొంతులు సముద్రమే ఉంది ఒక వంతే భూమి ఆ భూమిలో కూడా మంచి పర్వతాల్లో మీద మనం వెళ్ళి ఉండలేము అలాగే ఎడార్లలో మనం ఉండలేము నివాసయోగ్యమైన స్థలాలు తక్కువే ఉంటాయి ఈ భూమిని ఎవరో పెంచలేరు భూమి అలాగే ఉంటుంది జనాభా విపరీతంగా పెరుగుతున్నారు ప్రపంచ యావత్తు రాబోయే రోజుల్లో ల్యాండ్కి డిమాండ్ వస్తాయని చెప్పి నేను ఎంతో ల్యాండ్ అయిపోతున్నాను అబ్బాయి ఎంత బ్రిలియంట్ అందరికీ తెలిసింది ఆయన సముద్రం ఇంత ఈ భూమి ఇంత అని తెలుసు మనకి కానీ ఈ క్యాలిక్యులేషన్ చెప్పింది ఆయన ఎంత ఆయన మొత్తం ఎంత భూమిలు కోరడాడో తెలుసు రండి ఎడ్రా చుట్టుపక్కల ఎంత సార్ సుమారు అసలు ఐడియా కూడా లేదు అడిగాడు ఎక్కడో ఐదు వేలతో కూరయి మళ్ళీ ఐదు కోట్లు అయింది అంటే ఎన్ని ఎన్ని వందల ఎకరాలు కొన్ని ఆయన చెప్పడం కష్టం కదా ఎప్పటికీ చెప్పేవాడు కాదు ఎక్కడ పోయా ఆస్తులని వాళ్ళ వారసులకు వెళ్ళే చైతన్య చెందయ్య కొడుకున్నాడు కదా కొడుకు కూతుళ్ళు ఫ్యామిలీ ఉన్నారు వాళ్ళకే వెళ్ళేది బయట అక్కడే పోలేదు ఆయన ఇవి తప్ప ఏమి డిస్కస్ చేయలేదు సార్ ఇప్పుడు ఆయన జీవితం గురించి అంటే అప్పట్లో జయలలిత గారిని ఎప్పుడో ఒక్కసారి మాత్రం అన్నాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేవాడిని అది అంటే ఒక వండర్ఫుల్ వైఫ్ లాగా అనిపించేది ఆవిడ నాకు జయలలిత గారు బట్ అండ్ దెవర్ మ్యారీడ్ కదా సార్ అంటే దెవర్ అంటే ఒక బంధంలో ఉన్నారు అంతే కదా మ్యారేజ్ అని చేసుకోలేదు అలా చూస్తే అనిపిస్తుంది సార్ అంటే జీవితం చిన్నది అప్పుడప్పుడు అనిపిస్తుంది బాధ్యతలు కరెక్టే ఉండాలి చూసుకోవాలి అందరినీ బట్ మనసుకి ఎవరు మాట చెప్తారు సార్ ఆత్రేయ గారు చెప్తే కూడా విందు మనసు మాట సో అది దాన్ని అన్ని దాటుకుంటూ మీరు కింగ్ సార్ నిజంగా ఎందుకంటే అన్ని అన్నిటినీ రెసిస్ట్ చేసి మీరు డిసైడ్ చేసేసుకున్నారు కాబట్టి అది అప్పుడు ఆ సోహన్ బాబు గారు ఐడియా పెట్టుకుని హీరో వేయట్లేదు క్యారెక్టర్ రోల్స్ కోసం అని క్యారెక్టర్ రోల్స్ చేస్తా అంటే హీరో ఫాదర్ లాగా లేడండి బ్రదర్ లాగా ఉన్నాడండి అని అంటే మొదలెట్టారు నేను ఎక్స్పెక్ట్ చేసిన లెవెల్లో క్యారెక్టర్స్ రాల ఇప్పుడు మనం ఇంక దీని మీద బేస్ అయితే మన దెబ్బ ఉన్నదంతా తిరతా కూర్చుంటే బిజినెస్ చేయాలని అప్పుడు ఇప్పుడు హ్యాండ్ షిఫ్ట్ కూడా అయ్యాయి కాబట్టి అప్పుడు సోమనాథ్ గారు చెప్పిన ఐడియాతో రియల్ ఎస్టేట్లో దిగారు రియల్ ఎస్టేట్లోకి దిగడమే కాకుండా రాణించారు సార్ అసలు హౌ టు రాణించారంటే అందరు కూడా వద్దన్నారు ఇక్కడికి రాగానే ఇక్కడ అన్ని మోసాలు గోండాయిస్ చాలా ఉంటుందండి నెక్స్ట్ అదే అడగబోతున్నాను అమ్మిన పొలాన్ని మళ్ళీ ఇంకోట రిజిస్ట్రేషన్ ఇవన్నీ డబుల్ రిజిస్ట్రేషన్ త్రిబుల్ రిజిస్ట్రేషన్ జరుగుతాయండి అన్నాడు నేను మాత్రం అలా చేయను ప్రతి వాడికి కూడా నాకు అంటూ చర్ ఇల్లు కట్టుకోవాలనే ఆశ ప్రతి ఒక్కరికి ఉంటుంది ఇల్లు కట్టుకునే డబ్బు లేకపోయినా ఒక స్థలం వందల గజాలు రెండు వందల గజాల స్థలం అని కొనుక్కుందాం డబ్బులు అప్పుడు ఇల్లు కట్టుకుందాం అనుకుంటారు ప్రతి ఒక్కరి ఆశ ఇది ఈ ఆశని ఈ కళని నిజం చేసే వ్యాపారం నాది రియల్ ఎస్టేట్ అంటే అంత నీట్గా అదే దాన్నే దృష్టిలో పెట్టుకొని చేస్తాను ఎవ్వరు మోసం చేయటం అనేది కానీ లేకపోతే ఇంకో ల్యాండ్ ఇంకో అడగ చేయటం కానీ క్లియర్ ల్యాండ్స్ రైతుల దగ్గర నుంచి కొనుక్కుంటాను దాన్ని ఇచ్చేస్తాను దానికి అమ్ముతాను దాన్ని బాగా బ్రహ్మాండంగా డెవలప్ చేసి అమ్ముతారు అని చెప్పి అది చేశాను అలాగే చేశాం ఇవాళ ఈ స్టేజ్లో ఉన్నా ఉంటే ఆ జైవేరి సంస్థకు నా పేరు ఆ నిజాయితీగా ఇన్నాళ్లలో మీరు చూస్తే నా చిన్నప్పటి నుంచి కూడా చిన్నప్పుడు మా ఊర్లో ఉన్నప్పుడు కానీ స్కూల్లో కాలేజీలో చదువుకున్నప్పుడు కానీ విజయవాడలో బిజినెస్ చేసినప్పుడు కానీ మెడ్రాస్ వచ్చి సినిమా రంగంలో ఉన్నప్పుడు కానీ హైదరాబాద్ వచ్చి మళ్ళీ రియల్ ఎస్టేట్లో వచ్చిన తర్వాత కానీ రాజకీయాల్లో ఉన్నప్పుడు కానీ ఎప్పుడు ఎక్కడ ఒక బ్లాక్ మురళీమోహని తప్పు చేసాడు అనేది రాకుండా చాలా గొప్ప విషయం సార్ అది పెద్ద అదే పద్మ విభూషణ్ కంటే ఎక్కువ అది ఎందుకంటే మీకు మీరు ఇచ్చుకోవాల్సిన గొప్ప ఇంటి సార్ అది కానీ ఎప్పుడైనా మీకు ఇంకా నాకు నెక్స్ట్ ఏంటి అని ఆలోచిస్తే ఇంకా సాధించవలసింది ఏమైనా లేదు అసలు నేను ఎప్పుడు నెక్స్ట్ ఏంటి అనేది ఆలోచించాలి ఎందుకంటే నాకున్న అర్హత కంటే నాకు అన్ని ఎక్కువ నా ఫీలింగ్ నేను బిజినెస్